ఈ అమ్మ, ఒక్క దాంట్లో మంచి సినిమా వస్తలేదు. ఒకవేళ మంచి సినిమా వచ్చినా అన్నిట్లలో బ్రేకే వస్తుంది. బ్రేక్స్ అలా ఉండ ఎట్లా అన్నిట్లలో బ్రేకే వస్తుంది. ఆ బ్రేక్ వచ్చేలోపు షాప్ పోయి మన స్నాక్స్ లాగా తెచ్చుకొని మంచిగా సినిమా చూసుకుంటా తినకుండా సినిమా చూస్తా. మరి మా చెల్లె పండుకుంది. మా చెల్లె రాకముందుకే అవి తెచ్చుకొని తినేయాలి. ఒకవేళ లేచిందనుకో అవి తెచ్చుకొని దాపెట్టి సాయంత్రం అయినా తింటా, కానీ మా చెల్లెకైతే ఇయ్యను. తొందరగా పోవాలి మళ్ళీ.
అమ్మా, అప్పుడే తెల్లారిందా? టీ పెట్టింది కానీ ఇంట్లో ఎవ్వలేరేంది? మా అన్న ఎక్కడ పోయిండు?
ఈ చాయ్ పెట్టుకొని చాయ్ అద్దుకొని తింటా మా చెల్లెకి. మా చెల్లె లేచిందా? అమ్మో, ఈ పిల్ల లేచింది. ఇది చూస్తే ఎట్లా ఉన్నది మొత్తం కథం చేస్తుంది. ఐడియా, ఇది దాపెట్టుకొని పోతా. ఎట్లా తీసుకుంటానో నేను చూస్తా.
ఏంది కడుపు ఇంతగానం ఉబ్బింది? ఏందిరా కడుపు గంతగానం ఉబ్బింది?
అది ఏం లేదు చిన్నారి, ఒట్టు కడుపు ఇట్లా ఉబ్బినట్టు అయింది అంతే, ఏం లేదు. ఏమైనా ఉంటే నీకు చెప్పనా? ఇల్లు దాపెడతా, డౌటే రాదు.
అని కడుపులో ఏదో ఉంది, అది తినేదే. అది ఏంటిదో తెలుసుకొని అది నేనే తింటా. అబ్బా. ఆ, ఇలా పెట్టిందా? నాకు తెలియకుండా తిందామనుకుందా? అమ్మయ్యా, అయిపోయింది. సరేగా, నాకు మస్తు ఆకలి అవుతుంది, కానీ మన పైసలు ఉన్నాయా?
నా దగ్గర పైసలు ఉన్నాయని ఈమెకి ఎట్లా తెలుసు? కొంపదీసి నేను కొనుక్కొచ్చుకున్నవి ఈమె చూసిందా? తిన్నదా? ఏ తినుండదు. అంత దగ్గర అంత లోపల దాపెట్టిన ఎట్లా తెలుస్తుంది? నా దగ్గర లేవు చిన్నారి.
మనీ, నాకు పొద్దుగాల నుంచి మస్తు ఆకలి అవుతుంది, ఏం తినలే.
ఈ పిల్ల ఏంది అప్పటి నుంచి వచ్చి నాకు ఆకలి అవుతుంది, ఏం తినలే, పైసలు లే అని నన్ను అడుగుతుంది. నాకు ఎందుకో డౌట్ వస్తుంది, తిన్నదా? దాని గురించి చెప్తే నిజంగా తింటుంది, చెప్పొద్దు. అయినా నువ్వు తిన్నా తినకుండా నాకేం తిను, నన్ను ఎందుకు అడుగుతున్నా చిన్నారి? ఈ పిల్ల ఏంది?
1 hour later.
అమ్మ, ఇంకా చాలు. కొంచెం అన్నం తింటా, కొంచెం అన్నం తింటా. అమ్మయ్య, చాలు. మనీ, నాకు మస్తు ఆకలి అవుతుంది, పొద్దుగాల నుంచి ఏం తినలే.
అరే పాపం అప్పటికెళ్ళి అంటుంది కదా, నిజంగానే ఆకలి అవుతుందేమో. చిన్నారి, మన ఫ్రిడ్జ్ డెక్స్లా తోస్తున్నాయి, పోయి తినుపో.
ఏం వద్దులే, ఇంకా పోయి వండుకుంటా. నేను తింటే మా నువ్వేం తింటావు?
మా చెల్లెకి నేనంటే ఎంత ప్రేమ, ఇంకా నేనే పోయి తింటలే, మా చెల్లె తింటలేదు. మా చెల్లె అప్పుడే వండుకుందండి, ఇంకా నేనైనా తింటా.
దగా దగా మోసం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉంది నచ్చిందా? ఇలాంటి వీడియోస్ కోసం మేము చాలా ట్రై చేస్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే మార్నింగే వచ్చేది, ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ అవుతుంది. కొంచెం ఎడిటింగ్ దగ్గర ప్రాబ్లం అయిందనమాట. కొంచెం మా ఇంట్లో కరెంట్ లేదు, అట్లనే నెట్వర్క్ కూడా రాలేదు అనమాట. అందుకని ఎడిటింగ్ చేసి ఇంత టైం అయింది. సో గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మేము చాలా ట్రై చేస్తున్నాం. మీరు సపోర్ట్ చేస్తే మేమైతే చాలా తీస్తాం ఇలాంటి వీడియోలు. సో గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.